నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్ర పరిధిలోని హొన్నాజిపేట్, డోర్నకల్, కొట్టాలపల్లి గ్రామాల అటవీ ప్రాంతంలో ఉన్న పురాతన కొండగిరి గట్టు శ్రీ రామన్న పాదాల దేవాలయంలో భోగి సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పూజలు, హోమం, భజన, కీర్తనలు, అన్నదాన కార్యక్రమం చేపట్టగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అటవీ ప్రాంతంలో ఉండటంతో రోడ్డు, విద్యుత్ వంటి సౌకర్యాలు లేమి ఉందని ఆలయ అభివృద్ధికి సహకరించాలని కమిటీ సభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డిని కోరారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ బాగారెడ్డి, ధరవత్ దేశ్నాయక్, భగవత్ రెడ్డి, దొంతుల నారాయణ, నూకల గంగారాం, నాగభూషణం, విఠల్ రెడ్డి, మురళి, సత్యం తదితరులు పాల్గొన్నారు.
మాకు ఒక రెండు సంవత్సరాల నుంచి పరిచయము. ఆ పరిచయం చేయటం వలన ఈ వనము, ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానం చూసి ఒక ఇరవై గ్రామాలలో కలిసి ప్రతి సంవత్సరము సంక్రాంతికి ఇక్కడికి వచ్చి భజన చేయటం, ఈ దేశ నాయకుడు భోజనాలు పెట్టడం మాకు ఎంతో సంతృప్తికరంగా ఉంది. ఎందు గురించి అంటే ఈ వనమును ఇక్కడ చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరము ఈ ప్రదేశానికి రావటం మేము పూర్వజన్మం చేసుకున్న పుణ్యం. ఈ దేశ నాయకుడు మాకు కలవటం, మీ అందరితోని ఈ మాట్లాడటం జరగటం నాకు పూర్వపుణ్య అదృష్టమని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాపు, ఇక్కడ ఈ ఇప్పుడు తరతరాల నుంచి గుడి ఉన్నది. ఈ గుడికి ఇక్కడ కరెంటు సౌకర్యం లేక భక్తులు వస్తురు, భక్తులు ఉంటలేరు. ఈ ఇక్కడ కరెంటు లేక బాగా ఇబ్బంది అవుతుంది. ఈ పురాణమైన గుడి ఇక్కడ వచ్చిన వాళ్ళకు బాగా విశేషంగా చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ మాకు కరెంటు రోడ్డు కావాలని మేము దీని గురించి బాగా ఆలోచిస్తున్నాము. ఈ మాకు కరెంటు కావాలని మేము ఈ ఫారెస్ట్ సార్లతోటి అందరితోటి విజ్ఞప్తి చేస్తున్నాము. మాకు కరెంట్ అయితే ఇక్కడ నిత్య అన్నదానము, భోజన కార్యక్రమం జరుగుతాయి, ఇక్కడ సాములు ఉంటారని అంటూ మేము దీనికి నమస్కారం ఇస్తున్నాము స్వామి.